Kadambari silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream. నా పేరు లుంపిని. Nature itself is the best healer కదా. సో మన బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినా, మనకు అగేన్స్ట్గా ఏదైనా వర్క్ చేసినా, లేదంటే డిసీజెస్ ఎలాంటివి ఏదైనా వచ్చినా కూడా న్యాచురోపతిలో వాటికి డిఫరెంట్ టెక్నిక్స్ యూస్ చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. సో న్యాచురోపతి అనగానే మనకు గుర్తొచ్చేది కేతన్ ఆరోగ్య కేంద్రం నుండి మనకు డాక్టర్ దిలీప్ గారు. So expert in Ayurveda, acupuncture అలాగే న్యాచురల్ సైన్సెస్. సార్ ఈరోజు మనతో పాటు ఉన్నారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే మా.
సార్, ఎఫ్ఏడిఎల్ ఫ్యాటీ liver అనేది ఎక్కువగా వినిపిస్తుంది. అంటే men, women and gender differentiation ఏం లేకుండా అందరికీ వస్తుంది ఇది. అంటే మెయిన్ కాజెస్ ఏముంటాయి? ఎర్లీగా ఏమైనా సిమ్టమ్స్ అవి చూపిస్తూ ఉంటుందా?
అయితే చూడండి, ఫ్యాటీ liver అనేది ఇప్పుడు ఉన్న జనరేషన్లో చిన్నపిల్లల నుంచి పట్టుకొని ఉందన్నమాట. అంటే ఏం చేస్తుంది అంటే డైజెషన్ సిస్టమ్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు liver అనేది ఫ్యాట్ని కన్జూమ్ చేసి స్టోర్ చేసుకుంటుంది ఫ్యాట్ని.
ఓకే
ఫ్యాట్ని మనం తినే టైం కాని టైంలో తినడం, టైం కాని టైంలో బాడీకి రెస్ట్ ఇవ్వకపోవడం వల్ల ఫ్యాటీ liver వస్తుంది. తినే ఫుడ్లో జంక్ ఫుడ్ తినడం, తినే దాంట్లో ఫ్రైస్ కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నా, మసాలాలు ఎక్కువ తిన్నా body tolerate చేయలేదు.
okay
liver ఏంటంటే టాక్సిన్స్ని రిమూవ్ చేయాలి. ఓవర్లోడ్ మనం ఫుడ్ ఎప్పుడైతే తిన్నామో, ఓవర్గా ఫ్యాటీ ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తిన్నామంటే liver అనేది ఒక స్టేజ్ వరకు టాలరేట్ చేసుకుంటుంది. ఒక స్టేజ్ తర్వాత దాని పనితనాన్ని కోల్పోతుంది.
ఓకే
కాబట్టి వీలైనంత వరకు మాత్రమే టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది, మిగతాదంతా ఫ్యాటీ లివర్గా డిపాజిట్ చేసుకుంటుంది, మన బాడీలో డిపాజిట్ చేస్తుంది. ఈ డిపాజిట్స్ అనేటివి ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత హార్ట్ రిలేటెడ్కి సంబంధించిన, అంటే ఆ హార్ట్ రిలేటెడ్ కార్డియక్ వజిల్స్ అన్నింటిలో కూడా దాంట్లో కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. ఈ కార్డియక్ నర్వ్ అంటే మన హార్ట్కి వెళ్ళే దారిలో ఎక్కడైనా ఫ్యాట్ డిపాజిట్ అయితే దాని పేరు మనం కొలెస్ట్రాల్ అంటాం.
ఓకే
ఈ కొలెస్ట్రాల్ కూడా డిపాజిట్ అయినప్పుడు హార్ట్ రిలేటెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. లేదా ఎవరికైనా మనకు కిడ్నీ నుంచి మనకు కొంతమందికి ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయి, టాక్సిన్స్ అనేటివి అంతా కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళాలి. మళ్ళీ liver అనేది డీటాక్స్ చేసుకొని యూరిన్ ద్వారా బయటికి పంపిస్తుంది.
ఓకే
ఇక్కడ ఏమవుతుందంటే అప్పుడు డీటాక్స్ సరిగా అవ్వకపోతే, liver అనేది సరిగా పనిచేయకపోవడం వల్ల, ఫ్యాట్ డిపాజిట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ ఓవర్లోడ్ అయిపోతుంది. అయిపోయి ప్రోటీన్ అంతా కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్తుంది. మనం డైజెషన్ బాగా అవుతేనే బాడీకి బోన్స్ డెన్సిటీకి, బోన్కి కావాల్సింది, మజిల్కి కావాల్సిన స్ట్రెంత్ అంతా కూడా మనం liver ఇస్తుంది. ఈ liver ఎప్పుడైతే తన పనితనాన్ని కోల్పోతుందో ఆటోమేటిక్గా అదర్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి liver మంచిగా ఉంటే కిడ్నీ కూడా బాగుంటుంది. టాక్సిన్స్ అన్న బయటికి పంపించేదానికి మూత్రం ద్వారా బయటికి వెళ్ళాలి. కాబట్టి liver టాక్సిన్స్ బయటికి పంపించినప్పుడు కిడ్నీ కన్నా సరిగా పనిచేయలేదనుకోండి, కిడ్నీ కూడా ఓవర్లోడ్ అయ్యేది. ప్రోటీన్ ఎక్కువ తిన్నామంటే కిడ్నీ అనేది ఓవర్లోడ్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న సమస్యల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి.
ఓకే
ఈ ఫ్యాటీ liver వల్ల చాలామందికి కిడ్నీ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. బోన్ డెన్సిటీ అనేది పోతుంది వాళ్ళకు, మజిల్ స్ట్రెంత్ పోతుంది, నర్వస్ సిస్టమ్ స్ట్రెంత్ పోతుంది. అంటే వాళ్ళు అనుకుంటారు చాలా స్ట్రెంతీగా ఉన్నాను కానీ ఫ్యాటీ liver ఉంది అనుకుంటారు. కానీ కొన్ని పర్సనల్ విషయంలో అంటే ఫ్యామిలీలో కూడా వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా ఫ్యాటీ liver వల్లనే వస్తుంది.
ఓకే.
మోస్ట్లీ ప్రాబ్లమ్స్ ఎవరికి ఎక్కువ ఉంది అని అంటే చూస్తే చాలామందికి ఎక్కువ మట్టుకు షుగరు, బీపీ ఉండే వాళ్ళకు మాత్రమే ఫ్యాటీ లివర్స్ ఎక్కువ ఉంది. ఎందుకనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకుంటే ఇదంతా కూడా liver డైజెషన్ సిస్టమ్ని ఇన్బ్యాలెన్స్ చేసుకోవడం వల్లనే ఫ్యాటీ లివర్స్ అనేది వస్తుంది అనేది చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి ఆయుర్వేద ప్రకారంగా ఇలాంటి ఫ్యాటీ లివర్ని మనం నార్మల్ చేసుకోవాలనుకుంటే ఒక రెండు ఫార్ములాస్ ఉంటాయి. ఒకటి, లివర్ని డీటాక్స్ చేయాలనుకుంటే ఫస్ట్ పునర్నవ అనేది ఒకటి ఉంటుంది. దాని పౌడర్ని డైలీ మార్నింగ్ ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా వాటర్లో కలుపుకొని తాగున్నామంటే liver మొత్తం క్లీన్ అవుతుంది.
ఓకే.
ఇదే లివర్ని మళ్ళీ మనము కిడ్నీని కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటే సేమ్ పల్లేరు అనే ఒక చూర్ణం ఉంటుంది, పల్లేరు కాని చూర్ణం ఉంటుంది, గోక్షూర అంటారు. ఇది కూడా డైలీ ఒక హాఫ్ టీ స్పూన్ రెండు పౌడర్లు కనుక కలిపి కనుక తీసుకున్నామంటే ఇటు పైన ఫ్యాటీ liver కరిగిపోతుంది, ప్లస్ కిడ్నీస్ కూడా క్లీన్ అవుతాయి.
ఓకే.
ఈ రెండింటిని బ్యాలెన్స్గా మేనేజ్ చేయాలి. ఎప్పుడైనా ఓన్లీ ఫ్యాటీ లివర్ని మాత్రమే ఫోకస్ చేస్తే సరిపోదు. మనం ఫ్యాటీ లివర్తో పాటు కిడ్నీని కూడా ప్రోటీన్ ఫుడ్ని కూడా డైజెషన్ చేసుకుంటే బోన్ డెన్సిటీ పెరుగుతుందన్నమాట. ఈ మోకాలు నొప్పులు ఉండే వాళ్ళందరికీ అరుగుదల సరిగా డైజెషన్ సరిగా లేకపోవడం వల్లనే మోకాలు నొప్పులు కానీ బ్యాక్ పెయిన్ కానివ్వండి ఇవి ఎక్కువ అవుతుంటాయి అన్నమాట. అంటే ఇలాంటి ఫుడ్ మనం ఎప్పుడైతే కెమికల్ ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్ తీసుకున్నప్పుడు, ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు, ఈ ఎక్కువ పులుపు తిన్నా ఇవన్నిటికీ మెయిన్ లివరే కారణమవుతుంది. కాబట్టి లివర్ని చాలా ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ చెప్పిన రెండు ఫార్ములాస్ నేను వాడితే ఒక వన్ టూ మంత్స్ వాడి చూడండి, చాలా తేడా వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి ఆయుర్వేదంలో కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కూడా మనం బాడీని బ్యాలెన్స్ చేసుకొని ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవచ్చు, ప్లస్ మన కిడ్నీస్ కూడా మంచిగా పెట్టుకోవచ్చు అనేది ఆయుర్వేద మూలం చెప్తుంది అనమాట.
సార్, ఫాస్టింగ్ కొంతమంది సోమవారాలు ఉంటారు, కొంతమంది శనివారాలు ఉంటారు, ఎవరికి వాళ్ళ దాన్ని బట్టి ఉంటూ ఉంటారు చాలామంది. సో ఆ టైంలో ఎక్కువగా అలాగే ఉండి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ పెంచుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఓన్లీ ఫ్రూట్స్ మీదనే వాళ్ళు రిలై అవ్వచ్చా, లేదంటే ఎలా ఉండాలి? అసలు మొత్తంగా ఫాస్టింగ్ అంటే అసలు ఎలా చేయాలి అసలు?
అసలు చాలామందికి నేచర్లో ఫాస్టింగ్ ఎలా చేయాలనేది తెలియదండి. కొంతమంది శివునికి ఉపవాసం ఉండడానికి సోమవారం ఉంటారు, కొంతమందికి శనివారం ఉంటారు, కొంతమంది ఫ్రైడే, కొంతమంది థర్స్డే, డిఫరెంట్ డిఫరెంట్గా. కొంతమంది అయితే అసలు సండే వస్తే నాన్ వెజ్ తింటానేమో అన్న భయంకి సండే ఫాస్టింగ్ చేస్తారు.
Fasting, okay.
అంటే సండే రోజు ఎలాంటి జంక్ ఫుడ్ తినకుండా ఉండాలనుకునే దానికి వాళ్ళు సండేనే ఫాస్టింగ్ చేస్తారు. ఇది ఇంకా బాగుంటుంది. కానీ కాకపోతే ఇవన్నీ వర్కౌట్ కాదండి. మనకు నేచర్లో, ప్రకృతిలో కానివ్వండి, సనాతన ధర్మంలో రెండు విధాలు ఉన్నాయి, రెండు పద్ధతులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఏకాదశి.
ఓకే.
ప్రతి నెలలో రెండు సార్లు ఏకాదశి వస్తుంది. అంటే ఈ ఏకాదశి రోజు తెల్లవారుజామున నుంచి మళ్ళీ సూర్యాస్తం అయ్యేదాకా ఫాస్టింగ్ చేయాలి. అంటే ఎలాంటి ఫుడ్ కానివ్వండి, ఎలాంటి లిక్విడ్స్ కానివ్వండి, ఎలాంటి ఫ్రూట్స్ కూడా తీసుకోకుండా ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ అంటే ఏం చేస్తారు? ఒక గ్లాస్ పాలు మాత్రం తాగుతారు, లేదంటే నాలుగు అరటి పండ్లు తింటారు, లేదంటే నాలుగు యాపిల్స్ తింటారు. అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఫాస్టింగ్ అంటే ఏంది? తినకుండా ఉండడమే కదా. తినకుండా తాగకుండా ఉండడమే ఫాస్టింగ్ అంటే.
మంచిగా ఒక హాఫ్ లీటర్ పాలు తాగితే ఇంకెందుకు తినడం ఎందుకు? ఇంకా చాలామందికి తెలియని ఫాస్టింగ్ గురించి చాలామందికి తెలియదు.
ఓకే.
రెండు యాపిల్స్ తింటారు, సరిపోదా? స్టమక్లో ఏదో ఒకటి పడితే అన్నమే తినాలని ఏం లేదు ఇక్కడ రూలు. చపాతీ తింటే ఫాస్టింగ్ అంటారు కొంతమంది, అన్నం తినకుండా ఉంటే ఫాస్టింగ్ అనుకుంటారు. ఇలా కాదు, కంప్లీట్ ఫాస్టింగ్ అంటే తప్పుగా అనుకోకండి, ముస్లిమ్స్ చేస్తారు రంజాన్ టైంలో ఫాస్టింగ్. ఎలా చేస్తారు?
ఉమ్ము కూడా మింకరు.
ఉమ్ము కూడా మింగరు వాళ్ళు.
అవును,
అంటే అంత స్ట్రిక్ట్గా చేయాలి. ఏ టైంలో చేస్తారు వాళ్ళు? సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం దాకా.
సూర్యోదయం వరకు.
అంటే మార్నింగ్ సూర్య ఎర్లీ మార్నింగ్ నుంచి ఫైవ్ నుంచి పట్టుకొని ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ దాకా సెవెన్ వరకు చేస్తే ఫాస్టింగ్. ఈ ఫాస్టింగ్ వల్ల ఎలాంటి బెనిఫిట్ అంటే గట్ హెల్త్ అనేది ఇప్పుడు చాలామందికి చాలామంది ఇష్యూ అనమాట. గట్ హెల్త్ అనేది. ఈ గట్ హెల్త్కి ఏంది అంటే ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి ఏకాదశి అనేది వస్తుంది. ఆ ఏకాదశి రోజు మనకి ఎనర్జీ అనేది చాలా నేచర్లో చాలా హై ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ హై ఎనర్జీని మనం పాజిటివ్గా మలుచుకొని మన బాడీని బ్యాలెన్స్ చేసుకునే దానికి ఫాస్టింగ్ చేయాలి. అంటే ఫిఫ్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్కి ఒకసారి వచ్చే ఏకాదశికి ఫాస్టింగ్ చేస్తే సరిపోతుంది. నా వల్ల అవ్వదు నెక్స్ట్ అంటే అక్యుపెంచర్లో కానివ్వండి, ప్లస్ నేచర్లో పంచభూత సిస్టమ్ నుంచి తీసుకున్నా సరే, ఆయుర్వేదంలో నేను చాలాసార్లు ఒక విషయం చెప్పాను, మార్నింగ్ సెవెన్ టు నైన్ లోపల ఖచ్చితంగా తినాలి అని చెప్పాను నేను.
ఓకే.
ఎవరైనా మనం గత ముప్పై నలభై ఏళ్ళ కిందికి వెళ్తే మార్నింగ్ ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయలే, మంచిగా రెండు రొట్టెలు తినేసి ఇంత అన్నం తినేసి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా మధ్యాహ్నం తింటారో లేదనేది తెలియదు, తింటే తింటారు లేకపోతే మళ్ళీ ఈవినింగ్ తింటారు.
అవును,
కాబట్టి మార్నింగ్ హెవీగా తినాలి. మార్నింగ్ ఎప్పుడు? Morning seven to evening, morning seven to nine లోపల, ఈ nine seven A M to nine A M లోపల మంచిగా ఫుల్ మీల్స్ తినాలి.
nine o'clock.
తింటే ఏమవుతుందంటే మన జఠరాగ్ని అనేది మధ్యాహ్నానికి యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
అంటే మధ్యాహ్నం వన్ టు త్రీ అనేది స్మాల్ ఇంటెస్టైన్ యొక్క టైమింగ్ ఉంటుంది ఒకటి, అంటే మిట్ట మధ్యాహ్నం అనమాట. ఆ టైంలో బయట టెంపరేచర్ కూడా హై ఉంటుంది, ప్లస్ మన జఠరాగ్ని కూడా డైజెషన్ సిస్టమ్ని యాక్టివేట్ చేసే టైమింగ్ అనమాట అది. ఎంత మార్నింగ్ ఎంత హెవీగా తిన్నా సరే ఆ తిన్న డైట్ల నుంచి విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా బాడీకి అందడమే కాకుండా ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తుంది అనమాట.
ఓకే.
అంటే బయట టెంపరేచరు హైలో ఉంటుంది, ప్లస్ మన టెంపరేచర్ కూడా బాడీ టెంపరేచర్ కూడా హీట్ ఎక్కుతుంది. ఈ హీట్ ద్వారా ఫుడ్ అనేది డైజెషన్ అవుతుంది మార్నింగ్ హెవీగా తింటే. కాబట్టి మార్నింగ్ హెవీగా తినండి. తినేసి ఎంబడే మీరు అన్నట్టు ఫాస్టింగ్ చేయాలి ఫాస్టింగ్ చేయాలని అంటే morning nine to eleven daily two hours fasting చేసినా సరిపోతుంది.
Okay.
లేదా ప్లస్ ఫోర్టీన్ డేస్కి ఒకసారి వన్ డే కంప్లీట్గా ఫాస్టింగ్ చేసినా సరిపోతుంది. రెండు వారాలకి టూ అవర్స్ క్యాలిక్యులేట్ చేస్తే ఫోర్టీన్ అవర్స్ అవుతుంది. అంటే ఏకాదశి రోజు పద్నాలుగు గంటలు ఫాస్టింగ్ చేయాలి, లేదా డైలీ టూ అవర్స్ ఫాస్టింగ్ చేయండి.
Okay.
Daily two hours ఏ timing? Morning nine to eleven A M morning.
Nine to eleven.
ఈ టూ అవర్స్ కన్నా ఫాస్టింగ్ చేయగలిగితే ఆ బాడీకి, ఆ మైండ్కి, ఆ సోల్కి నో డిసీజ్, ఇది నేచర్ చెప్తుంది. కాబట్టి మార్నింగ్ టూ అవర్స్ ఫాస్టింగ్ చేయడం వల్ల మన ప్యాంక్రియాస్ అనేది చాలా అద్భుతంగా పనిచేయడమే కాకుండా మన డైజెషన్ సిస్టమ్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ డైజెషన్ సిస్టమ్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నా బ్యాలెన్స్ అవుతుంది, డైజెషన్ అవుతుంది, ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అది కాకుండా మార్నింగ్ సెవెన్ టు నైన్ లోపల తినేసి నైన్ టు లెవెన్ ఫాస్టింగ్ చేస్తే షుగర్కి ట్యాబ్లెట్ అవసరం లేదు, బీపీకి ట్యాబ్లెట్ అవసరం లేదు, థైరాయిడ్కి ట్యాబ్లెట్ అవసరం లేదు. ఈ మూడింటికి జీవితకాలం ట్యాబ్లెట్లు వాడే వాళ్ళు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకు చూడండి, ఒక్క త్రీ మంత్స్ నేను చెప్పిన టైమింగ్స్ పాటించి చూడండి. మార్నింగ్ ఖచ్చితంగా సెవెన్ టు నైన్ మధ్యలో తినాలి, నైన్ టు లెవెన్ ఫాస్టింగ్ చేసి ఒక సిక్స్ మంత్స్ కన్నా మీరు ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తే మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడండి. దాని తర్వాత షుగర్కి, బీపీకి ప్లస్ థైరాయిడ్కి ట్యాబ్లెట్ అవసరం ఉందా లేదా చూ చెక్ చేసుకొని మరి మీరు తినండి. అనవసరంగా షుగర్ ఉందా లేదా తెలియదు కానీ షుగర్ నార్మల్ ఉంటే కూడా షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించి చూడండి. డైజెషన్ సిస్టమ్ బాగుంటే షుగర్ లెవెల్స్ పెరగవు, తగ్గవు. షుగర్ పెరిగిన ప్రాబ్లమే, తగ్గిన ప్రాబ్లమే, బీపీ పెరిగిన ప్రాబ్లమే, తగ్గిన ప్రాబ్లమే, థైరాయిడ్ పెరిగిన ప్రాబ్లమే, తగ్గిన ప్రాబ్లమే. కాబట్టి ఇవన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటే ఈ ఫోర్ అవర్స్ సరిపోతుంది. ఈ నాలుగు గంటలు కన్నా మనం స్ట్రిక్ట్గా టైం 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 టేబుల్ కన్నా పాటిస్తే ఎలాంటి క్రానిక్ డిసీజ్కి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉండదు అనేది నేచర్ చెప్తుంది. ఒక్కసారి పాటించి అనుభవించండి. అంటే కామెంట్ పెట్టడం చాలా ఈజీ, ఇట్లా పెట్టేస్తుంటారు అనమాట, ఏం తెలుసు ఏదో టైం కానీ టైం కొత్త కొత్త టైం చెప్తుండే మళ్ళీ అని చెప్పేసి. పాటించి చూసిన తర్వాత అప్పుడు అనుభవించండి, తెలుస్తుంది మీకు, అర్థమవుతుంది.
అప్పుడు రిజల్ట్ వాళ్ళకి అర్థమవుతుంది
కాబట్టి నాకున్న నాకు వచ్చే పేషెంట్స్కి ఫస్ట్ చెప్పే టైం టేబులే. ఈ టైం టేబుల్ పాటించడం వల్లనే ఫిఫ్టీ పర్సెంట్ హెల్త్ తనంత తానే, బాడీ తనంత తానే ఎలా హీల్ చేసుకుంటుందో ఈ టైమింగ్ కూడా పాటించడం వల్ల బాడీ తనంత తానే హీల్ చేసుకోవడమే కాకుండా మంచి హెల్త్ని కాకుండా ఎనర్జెటిక్గా ఉంటాం అన్నమాట. కాబట్టి ఇలాంటి హెల్త్ కావాలనుకుంటే ఈ ఫోర్ అవర్స్ని పాటించి చూడండి. దాని తర్వాత మీ ట్యాబ్లెట్స్ వాడాలా లేదా అనేది మీరు బ్లడ్ టెస్ట్ చేసుకుంటారా, స్కానింగ్ చేసుకుంటారా, ఏం చేసుకొని చెక్ చేసుకొని అప్పుడు ట్యాబ్లెట్ తినాలేదా ఆలోచించి వాడండి.
Done sir, thank you so much sir.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.